మీరు ఎన్నైనా చెప్పండి, ఎంత రిచ్ అయినా హచ్చని తుమ్ముతారు కానీ రిచ్ అని తుమ్ముతారా ఏంటి? ఊరంతా అప్పులున్నాడి పేరేమో కోటీశ్వరరావు, యాభై మందికి పైగా విడాకులు ఇప్పించిన లాయర్ పేరేమో కుటుంబరావు. ఏమయ్యా, మూడు పెళ్ళిళ్ళు చేసుకోవడం నేరమని తెలీదా అన్నాడు జడ్జి గారు. దానికి రామ్దేవు, ప్రతి మగాడి విజయం వెనుక ఒక స్త్రీ ఉంటుందంటారు కదా సార్, ఒక స్త్రీ ఉంటేనే అంత విజయం లభిస్తే మరి ముగ్గురు ఉంటే ఎలా ఉంటుందో అని చేసుకున్నా చెప్పాడు. లెక్కలతో పిచ్చెక్కి ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళిన ఒక విద్యార్థి క్లాస్ టీచర్ని అడిగాడు, సార్, సున్నాని కనుక్కున్నది ఆర్యభట్టు, ఆర్యభట్టు పుట్టినది కలియుగంలో, అయితే అంతకన్నా చాలా ముందే రావణుడికి పది తలలు, వంద మంది కౌరవులు అని కౌంట్ ఎలా చేశారంటారు అని అడిగాడు. దానికి టీచరు వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని సమాధానం వెతుకు వెతికే పనిలో పడ్డాడు. Actually, basically, technically, electrically, math mathematically, normally, physically, mentally, emotionally and finally నాకు బోరు కొడుతుందండి బాబోయ్. కష్టం అంటే ఏంటో తెలుసండి? రాత్రంతా వర్షం పడి స్కూల్ టైంకి ఆగిపోవటం. అయితే అష్టకష్టాలంటే ఏంటో తెలుసా? స్కూల్కి వెళ్ళాక మళ్ళీ వర్షం పడటం. వెళుతున్నా వెళుతున్నా మౌనంగా వెళుతున్నా, వెళ్ళాలని లేకున్నా కొడతారని వెళుతున్నా. పెళ్ళంటే ఏంటి నానా? విను, బాడీ తప్ప బ్రెయిన్ బ్రెయిన్ ఎదగని ఒక మగపిల్లాడిని ఇక కంట్రోల్లో పెట్టడం మా వల్ల కాదని తల్లిదండ్రులు చేతులే. నైట్ పడుకున్నాక దోమలు కుట్టకుండా ఉండాలంటే దోమలు పడుకున్నాక మనం నిద్రపోతే సరిపోతుంది. భర్త, ఈ ఇంట్లో నాకు అసలు విలువ లేదు, నువ్వు నన్ను భర్తలా కాకుండా ఒక కుక్కలా చూస్తున్నావు అని అంటాడు. భార్య, మీరెందుకలా అనుకుంటున్నారో నాకు అస్సలు అర్థం కావటం లేదు అని అంటుంది. భర్త అంటాడు, నువ్వు మాట్లాడే విధానాన్ని బట్టి అలా అనిపిస్తుంది అని అంటాడు. దానికి భార్య, సరే మీ ఇష్టం వచ్చినట్టు అనుకోండి, కానీ మనసులో అనుకోండి, అంతేగాని ఊరికే అలా మొరక్కండి అంది.
ఛీ, ఏం జీవితమో ఏంటో. కుక్కబుద్ధి అంటారు ఇదేనేమో. ఆసనాలు, అగరత్తులు, వాసనలు ఇంత సెటప్ పెట్టినా కాన్సన్ట్రేషను కుదిరి సావటం లేదు. వంటింట్లో నుంచి మటన్ కర్రీ గుమగుమలు ముక్కుల్లోకి వచ్చేస్తున్నాయి. మరి సండే అంటే అంతే మరి. పెళ్లి కాకముందు ఎవరన్నా అమ్మాయి మాట్లాడితే ఆ రాత్రంతా నిద్రపోకుండా ఆ మాటలే జ్ఞాపకం వస్తాయంట. అదే పెళ్ళయిన తర్వాత పెళ్ళాం ఏమైనా చెప్పటం స్టార్ట్ చేస్తే మాత్రం ఆ మాట పూర్తయ్యేలోపు కమ్మగా నిద్రొచ్చేస్తుందంట. అదేంటో మరి. జీవితం అంటే ఏంటో తెలియదు కానీ టమాటోలాగా అయ్యిందనుకోండి. మొదట గ్రీను, తర్వాత ఆరెంజు, ఇప్పుడు రెడ్డు. ఇక ఎప్పుడైనా పచ్చడి చేయటం మాత్రం తథ్యం. ఒక భార్య, ఏవండి స్వర్గంలో భార్యలను భర్తల దగ్గర ఉండనివ్వరంట ఎందుకండి అని అడిగింది. భర్త, ఓ పిచ్చిమొహమా, స్వర్గంలో కూడా భార్యలను భర్తల దగ్గర ఉండనిస్తే అది స్వర్గం ఎలా అవుతుందే, మళ్ళీ నరకమేగా అని అన్నాడంట. ప్రపంచంలోకెల్లా గొప్ప సింగర్ ఎవరంటే దోమంట. తన పాట నచ్చినా నచ్చకపోయినా ప్రతి ఒక్కరూ క్లాప్స్ కొడతారు కాబట్టంట. ఒకతను కొత్త షర్టు కుట్టించుకోవాలి, మంచి క్వాలిటీ క్లాత్ చూపించండి అన్నాడంట. సేల్స్మెన్, ప్లెయిన్లో చూపించమంటారా సార్, చాలా బాగుంటుంది అని అన్నాడంట. దానికి అతను, నేను మరీ అంత రిచ్ కాదయ్యా, బైక్లో కానీ కారులో కానీ చూపించు చాలు అని అన్నాడంట. ఒకసారి ఎనిమిది వెంట్రుకలను ముసలాయన ఒకతను మంగళ షాప్కి వెళ్ళాడంట. ఆ బార్బరు ఆయన వెంట్రుకలు చూసి కౌంట్ చేయాలా కత్తిరించాలా అన్నాడంట విసుగ్గా. అద్దంలో తన వెంట్రుకలను చూసి మురిసిపోతూ ఇలా అంటాడు, రెండూ కాదు కలర్ అయ్యి అంటాడంట.